అందరికీ నమస్కారం అండి నా పేరు నరేష్ కుమార్ నేను రాజాల సిఎన్ మాట్లాడుతున్నాను యువతకి చిన్న సందేశం ఇద్దామని చెప్పేసి చిన్న వీడియో చేయడం జరుగుతుంది మనకందరికీ తెలుసు మన ఏరియా నుంచి చాలా మంది వెళ్ళి గల్ఫ్ దేశంలో జీవనోపాధి కోసం పనిచేసుకుంటున్నారు అయితే వాళ్ళు తెలుసో తెలియకో ట్రాప్లో పడి ప్రభుత్వం ఉద్దేశించి కానీ లేకపోతే వ్యక్తులను ఉద్దేశించి కానీ లేదా కొన్ని కొంతమంది దేవుని ఉద్దేశించి కానీ లేదా సినిమా హీరోలు ఉద్దేశించి కానీ పోస్టింగ్లు పెట్టడం జరుగుతుంది ఆ పోస్టింగ్లు పెట్టడం వల్ల చాలా మంది షేర్ చేస్తున్నారు కామెంట్లు పెడుతున్నారు వీళ్ళు గల్ఫ్లో ఉండి పోస్టింగ్ పెట్టినా సరే ఇక్కడ కేసు నమోదు చేయడం జరుగుతుంది ఈ కేసు ఒకవేళ కేసు నమోదు అయితే మేము ఎల్ఓసీ పెట్టాల్సి వస్తుంది ఎల్ఓసీ అంటే లుక్అవుట్ సర్కిల్ లేదు అది ఆల్ ఎయిర్పోర్ట్స్ కూడా అది లుకౌట్ సర్కిల్ సర్కిల్ వెళ్తుంది వీళ్ళు ఎప్పుడైనా సరే ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు మీట్గా పట్టుకొని మాకు హ్యాండ్ ఓవర్ చేస్తారు అరెస్ట్ చేయడం జరుగుతుంది తర్వాత మళ్ళీ గల్ఫ్ వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇదంతా దృష్టిలో పెట్టుకొని ఎవరైతే గల్ఫ్లో పని చేసుకుంటూ ఉంటున్నారో ఎవరు ట్రాప్లో పడకుండా ఈ పడకుండా ఈ పోస్టింగ్లు అవి పెట్టకూడదని చెప్పేసి అందరికీ చెప్పడం జరుగుతుంది ఈ మధ్య రీసెంట్గా చాలామంది కూడా మేము గల్ఫ్లో ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి ఫోన్ చేసి పోస్టింగ్లు తీయించడం జరిగింది కానీ ఇంకా చాలామంది పోస్టింగ్లు పెట్టడం జరుగుతుంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూసి అందరూ గ్రహించి ఇటువంటి పోస్టింగ్లకి దూరంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ పెట్టరు కానీ దాంట్లో పోస్టింగ్లు పెట్టినా షేర్ చేసిన లేకపోతే ఒకటి కామెంట్లు పెట్టినా సరే రెచ్చగొట్టే విధంగా కామెంట్లు ఉన్నా సరే వాళ్ళందరి మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది చట్టపరంగా కఠినమైన శిక్షలు తీసుకోవడం జరుగుతుంది మేము కూడా గల్ఫ్లో ఉన్నాం కదా మమ్మల్ని పట్టించుకోరు మమ్మల్ని పట్టుకోలేరు అని చెప్పేసి మీరు ఏమీ అనుకోవద్దు మీరు పెట్టిన దానికి ఇక్కడ కేసు నమోదు అవుతుంది మీరు ఎప్పుడైతే ఇండియా వస్తారో పట్టుకోవడం జరుగుతుంది కోర్టులో మిమ్మల్ని ఎప్పటించడం జరుగుతుంది ఇది ఒకటి తర్వాత రెండవ మెసేజ్ ఏంటంటే ఈ మధ్య యువత ఎక్కువగా మైనర్స్ ఇంటర్మీడియట్ చదివే పిల్లలు ఏం చేస్తున్నారు అంటే ఫ్లెక్సీలు కడుతున్నారు సినిమా హీరోలు వాళ్ళు కూడా ట్రాప్లో పడి తెలుసో తెలియకో వేరు వేరు కామెంట్లు పెట్టి ఫ్లెక్సీ పెట్టడం జరుగుతుంది ఈ మధ్య రీసెంట్గా కూడా జరిగినవి వాళ్ళందరూ కూడా వార్నింగ్ కూడా జరిగింది ఒకవేళ మీరు విధంగా ఫ్లెక్సీలు పెడితే ఏదైనా లాండర్ ప్రామోస్ ఇష్యూ జరిగితే మీద కూడా కేసులు కట్టడం జరుగుతుంది తర్వాత మీ భవిష్యత్తు కూడా అదా అగమ్యోచరంగా తయారవుతుంది కాబట్టి ఈ స్టూడెంట్స్ కానీ ఈ యువత కానీ ఎవరు కూడా ఎవరి ట్రాప్లో పడకుండాను ఎవరో చెప్పారని చెప్పేసి మీరు సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టడం షేర్ చేయడం కామెంట్లు పెట్టడం చేస్తే చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటాము కేసులు నమోదు చేసి వాళ్ళని కోర్టులో పొట్టించేస్తాం